మా మెడికవర్ హాస్పిటల్ తపన ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని, వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము డిఫ్ చాలా ఊర్లలో ఇట్లా రిమోట్ ఏరియాస్లో మనము డాక్టర్స్ని తీసుకొచ్చి, సూపర్ స్పెషలిస్ట్ని తీసుకొచ్చి క్లినిక్ స్టార్ట్ చేశాము. మనం అటు కావలి నుంచి మొదలు పెడితే ఇక్కడ మనకి ఇక్కడ ఆత్మకూరులో, వింజమూరులో వెళ్తున్నారు. మళ్ళీ ఇటు కింది వైపు ఉదయగిరి అట్లా అక్కడికి వెళ్తున్నారు, నాయుడుపేట అట్లా అన్ని ఊర్లో వెళ్తున్నారు. వాళ్ళు అందులో భాగంగా మేము ఇప్పుడు ఇక్కడ నెలలో ఆల్మోస్ట్ వారంలో రెండు రోజులు మూడు రోజులు మా మెడికవర్ స్పెషలిస్ట్ ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి ఇక్కడ డయాగ్నోసిస్ చేసి అంత దూరం రా వచ్చే పని లేకుండా ఇక్కడే వాళ్ళ ఊర్లో దగ్గరనే వాళ్ళ ఇంట్లో దగ్గరనే వచ్చి ట్రీట్మెంట్ అందిస్తారు. అవసరం అనుకుంటే అక్కడికి రమ్మంటారు nellore కి, లేకపోతే మోస్ట్లీ అన్నీ ఇక్కడే జరిగిపోతాయి. ఇక్కడ చాలా హాస్పిటల్స్తో మేము టైఅప్ అయ్యి డిఫరెంట్ హాస్పిటల్స్లో ఇక్కడ వస్తున్నాం. మా లిస్ట్ మీకు షేర్ చేశాము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే పత్రికాముఖంగా మీ ద్వారా మేము చెల్లి తెలియచేది ఏంటంటే ప్రజలకి ఈ ఫెసిలిటీ వాడుకోండి, ఫెసిలిటీ అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ కూడా మళ్ళీ ఫాలోఅప్ కేర్కి nellore వరకు రాకుండా ఇక్కడే అన్ని అందుబాటులో స్పెషలిస్ట్ వస్తున్నారు కాబట్టి ఫాలోఅప్ కేర్ కూడా ఇక్కడే చే చేయించుకోవచ్చు అని మనవి. Surgery, right, E N T, orthopaedics, right, urology, ఈ స్పెషాలిటీస్ ఇంకా కూడా స్పెషాలిటీస్ అందరూ వస్తున్నారు.
ఇమీడియట్గా పేషెంట్ అనేది ఎక్కడ ఎవరిని అడగకుండా నేరుగా మెడికవర్ హాస్పిటల్కి వస్తే టైం వేస్ట్ అవ్వకుండా ఎర్లీగా ట్రీట్మెంట్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ నిమిషాలు ఇంపార్టెంట్. గుండెకి సంబంధించి, స్ట్రోక్కి సంబంధించి ట్రీట్మెంట్ నిమిషాలు నిమిషాలు గడిచే కొంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీస్ తగ్గిపోతే ఈవెన్ మార్టాలిటీ కూడా పెరుగుతుంది, గుండెకి ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. సో అట్లాంటప్పుడు ఆ గుండె జబ్బును మనం ఎర్లీగా ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది. టైంకి ట్రీట్ చేసుకోవాలి, కరెక్ట్ టైంకి తీసుకోవాలి, కరెక్ట్ డాక్టర్ కాడికి పోవాలి. మూడు ఇంపార్టెంట్. ఒకటి కరెక్ట్ టైంకి పోవాలి, కరెక్ట్ డాక్టర్ దగ్గర పోవాలి, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో దానికి కరెక్ట్ ఛానల్ అనేది ఏర్పడుతుంది ఈ ఓఆర్సీ క్లినిక్ ద్వారా. కరెక్ట్ టైంకి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి పోవడం అనేది ఇది ఒక గుండె జబ్బు ఒకటే కాదు, మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా. ఈవెన్ న్యూరో సర్జరీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ లోపల క్లాట్ ఫామ్ అయింది, అది ఇమీడియట్గా సర్జరీ చేసి తీసేయాలి. డిలే అయ్యే కొంది four hours four hours delay అయ్యే కొంది బ్రెయిన్ చచ్చిపడిపోయిందంటే కాలు చేయి పడిపోయి మంచాన్ని పడిపోతారు, తర్వాత చేసినా ఉపయోగం ఉండదు. ఫోర్ అవర్స్ దాటిందంటే ఆ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ ఇవ్వకపోయిందంటే ఆ నరాలన్నీ చచ్చుపడిపోయిందంటే కాలు చేయి పక్షవాతం వచ్చి మంచాన్ని పడిపోతారు, పేషెంట్ డిపెండ్ అయిపోతారు, ఫ్యామిలీ అంతా లైఫ్ అంతా మన రోడ్డున పడుతుంది. ఆ డిపెండ్ అయ్యే పర్సన్ కానీ హార్ట్ అటాక్ కానీ పక్షవాతం వచ్చిందంటే ఫ్యామిలీ అంతా రోడ్డున పడిపోతుంది. సో అట్లాంటిది ఆ టైం అనేది ఇంపార్టెంట్. ఏది గుండె జబ్బులు కానీ నరాల జబ్బులు కానీ ఏ ఏ ట్రీట్మెంట్కైనా. దానికోసం ఏంటంటే ఈ ఇట్లాంటి క్లినిక్స్ అనేవి మీకు ఒక పర్టికులర్గా మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి కరెక్ట్ ఛానల్ ఉపయోగపడవు. కరెక్ట్ ఛానల్ కంటే ఒక ఛానల్ ఏర్పాటు అవుతుంది మీకు. పర్టికులర్ డాక్టర్ ఆ టైంకి వస్తారు, ఈ డాక్టర్కి ఈ స్పెషాలిటీ డాక్టర్ ఇక్కడికి వస్తారు, ఆ హాస్పిటల్లో ఉంటారు కాబట్టి ఎక్కడ ఎవరిని అడగవల్లే. తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడి నుంచి గుండె జబ్బు అని చెప్పగానే కంగారు పడిపోయి బయటికి పోగానే హాస్పిటల్ నుంచి బయటికి రాగానే ఫస్ట్ అడిగేది ఆటో వాళ్ళని అడుగుతారు. నెక్స్ట్ ఎవరిని అడుగుతారు, ఎవరైనా తెలిసిన అంటే అంబులెన్స్ వాళ్ళని అడుగుతారు. వాళ్ళు ఏదో మిస్ హ్యాండిల్ చేసి ఎక్కడెక్కడికో ఏదో చిన్న హాస్పిటల్ ఆడికి పోయి జబ్బు ముదురుతుంది, ఆ నుంచి ఇంకొక హాస్పిటల్కి పోతారు. చివరికి మన దగ్గరకు వచ్చే కరెక్ట్ ట్రీట్మెంట్ కరెక్ట్ డాక్టర్ దగ్గరకు వచ్చేసరికి డిలే అయిపోతుంది. వచ్చే హాస్పిటల్కి వచ్చే గుండె జబ్బు పేషెంట్లు అందరూ కూడా నూట డెబ్బై మంది డిలే అయిపోతుంది, నూటికి డెబ్బై మంది డిలే అవుతుంది. ఆ డిలే అయిన వల్ల ఏంటంటే గుండె మయోకార్డియం కానీ బ్రెయిన్ కానీ బ్రెయిన్కి సంబంధించిన నరాలు కానీ చచ్చుబడిపోయిన తర్వాత ఆ బ్లడ్ సప్లై ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇచ్చినప్పుడు కూడా ఉపయోగం అనేది తక్కువ ఉంటుంది. పేషెంట్ అనేది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇంకా పడిపోతుంది. సో అట్లాంటి వాటికి ఏంటంటే ఈ ఛానల్స్ అనేది కరెక్ట్గా ఉపయోగపడతాయి ఇట్లాంటి క్లినిక్స్ అనేవి. అదొకటి. రెండవది ఏంటంటే ఒక కొంతమంది పేషెంట్స్కి అక్కడ సర్జరీ అయిపోయి ఉంటుంది, బైపాస్ అయినా కానీ స్టంట్ వేసిన పేషెంట్స్ కానీ లేదా వేరే నాన్ కార్డియాక్ సర్జరీస్ ఏదైనా మేజర్ సర్జరీ అయినప్పుడు కానీ ఎక్కువ మంది డిపెండెన్సీ ఉంటుంది. పని బాగొట్టుకొని అది పనిగా కారు మాట్లాడుకొని బస్సులో రాలేరు అందరూ, అందరికీ కార్లు ఉండవు. సో అది పనిగా ఒక పని మాట్లాడుకొని కూడా ఒక మనిషి రావాల్సి వస్తుంది. పని బాగొట్టుకొని పేషెంట్ తీసుకొచ్చి రోజంతా అక్కడ బాగొట్టుకొని పొద్దున పోతే సాయంత్రం ఆరో ఏడు అవుతుంది. సో చేతిలో ఒక ఐదారు వేలు డబ్బులు పోతాయి. సో ఇట్లాంటి ట్రీట్మెంట్ బర్డన్ తగ్గించుకోవడానికి ఒకటి కరెక్ట్ ఛానల్ ఏర్పడుతుంది. రెండోది ట్రీట్మెంట్ బర్డన్ అనేది పేషెంట్ మీద ఉండదు. పేషెంట్ ఫ్యామిలీ మీద ట్రీట్మెంట్ బర్డన్ పడకుండా వీళ్ళంత తక్కువ ఖర్చులో పేషెంట్ ఫాలోఅప్కి పోయి ఇస్తూ ఉంటారు. ఆపరేషన్ అయిన పేషెంట్స్ అక్కడికి పోకోకుండా ఇక్కడే ఫాలోఅప్ చేసుకోవచ్చు. సర్జరీ అయిన పేషెంట్ సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ ఒకటి రెండు ఫాలోఅప్లు అక్కడ చూసుకున్నా ఇంకా థర్డ్ ఫ్లోర్ మీద మిగిలిన నెల నెల ఇక్కడ కావాలంటే చూపించుకోవచ్చు, ఎందుకంటే పర్టికులర్ డాక్టర్ ఎక్కడికి వస్తున్నాడు కాబట్టి. సో అట్లా దాని పరంగా ట్రీట్మెంట్ కాస్ట్ అనేది తగ్గుతుంది, పేషెంట్కి ఫ్యామిలీకి బర్డన్ తగ్గుతుంది, ఈవెన్ ట్రీట్మెంట్ ఖర్చు కూడా తగ్గుతుంది. పే ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే పేషెంట్లకి సాటిస్ఫాక్షన్, నమ్మకం కుదురుతుంది. పర్టికులర్ డాక్టర్ కానీ హాస్పిటల్ మీద కానీ ఆ ట్రీట్మెంట్ మీద కానీ నమ్మకం అనేది పెరుగుతుంది. ఒరే మన డాక్టర్ మన కాడికి వచ్చి ట్రీట్మెంట్ ఇస్తున్నారా ఈ పేషెంట్ని నమ్మకం కుదురుతుంది, ట్రీట్మెంట్ మీద పాజిటివ్ ఇంప్రెషన్ అనేది పెరుగుతుంది.